కిస్మత్ పూర్, బండ్లగూడ జాగిర్లోని ఫార్చ్యూన్ మిడ్హౌస్ వెంచర్లో దాదాపు నాలుగు వేల చదరపు గజాల పార్కుతో కలిపి వెంచర్ నిర్మించిన రాధా రియాల్టీ బిల్డర్స్ ఇప్పుడు ఆ పార్కును కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు నిర్మించింది అని బాధితురాలు హరిప్రియ దర్శిని మేకల ఆరోపించారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో తన భర్త శ్రీకాంత్ రావుతో కలిసి కబ్జా అయిన పార్కుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పార్క్ పక్కన ఆహ్లాదకరంగా ఉంటుంది అని, రాధా రియాల్టీ బిల్డర్స్ వారు వేసిన వెంచర్ ఫార్చ్యూన్ మిడ్ హౌస్లో తను ఐదు వందలు గజాల ప్లాట్ను కొనుగోలు చేసి ఇల్లు నిర్మించుకోవడం జరిగింది అని అన్నారు. అయితే తన ఇంటి ముందు నుండి దాదాపు నలభై ఫీట్ల రోడ్డు పార్కు స్థలానికి వెళ్లడానికి కేటాయించబడింది అని, కానీ అత్యాశతో రాధా రియాల్టీ బిల్డర్స్ పార్కు స్థలాన్ని సైతం అక్రమంగా ప్లాట్స్ చేసి విక్రయించారు అని ఆమె ఆరోపించారు. ఇప్పుడు పక్కనున్న వెంచర్కు నిర్మించిన ప్రహరీ గోడతో తమ ఇంటి ముందు ఉన్న రోడ్డు నలభై ఫీట్లు కాస్త పదహారు ఫీట్లకి కుదింపబడింది అని, ఈ రోడ్డు నుండే పార్క్కి వెళ్లే స్థలం కాస్త ఆక్రమించబడి కొత్త నిర్మాణాలు జరిగాయని, ఫలితంగా పార్కు మొత్తము ఆక్రమించబడింది అని అన్నారు. ఇప్పుడు పార్క్ స్థలంలో వెలసిన అక్రమ నిర్మాణాలు కూల్చివేసి పార్కును యథాతథంగా తమకు అప్పగించాలని న్యాయపోరాటం చేస్తున్నా తమను బిల్డర్స్ వారితో కుమ్మక్కైన అధికారులు తీవ్రంగా వేధిస్తున్నారని ఆరోపించారు. మున్సిపల్ ఉన్నతాధికారులు, హైడ్రా, ప్రజావాణితో పాటు తాము ఇప్పటికే ఐదు చోట్ల ఫిర్యాదులు చేసినా ఎలాంటి చర్యలు తీసుకోలేదని, ఎల్ఆర్ఎస్ నిబంధనలు కూడా పాటించకుండా అక్రమ నిర్మాణాలకు తెర తీసిన బిల్డర్స్ పై సమగ్ర విచారణ జరిపించి మున్సిపల్ శాఖ మంత్రి, ముఖ్యమంత్రి తమకు న్యాయం చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
రాధా రియాలిటీ బీజేఎంసీ మున్సిపల్ కమిషనర్లు అండ్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్లు ఇంతమంది కలిసి ఆ, దానిలో మాకు ఏమనిపిస్తుందంటే government officers are trying to support each other and they are trying to
Protect the encroachers.
protect the encroachers.
So our, our request is protect the open space, protect the park, secure the park.
మమ్మల్ని అంటే మేము
It, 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 it should come back to status quo.
and also we want status quo and we also want to have the మాకు ఇప్పుడు ఎట్లా అంటే మేము పార్క్ అని కొనుక్కున్నాం ఆ ప్లాట్కి. అసలు పార్క్ కాదు కదా, మాకు ప్రాపర్ రోడ్డు కూడా లేదు కదా సార్. మాదొక చిప్ చింపేసిన ఇస్తరాక్ లాగా ఫుట్బాల్ లాగా ఆడుకున్నారు సార్ మా కేసుని. And we are the directly affected party. I have a right to fight for the park encroachment as a citizen of the colony. At the same time, I'm also the director affected party of this case.